నమస్తే, welcome to iDream. నేను లక్ష్మీ దుర్గా. శతాబ్దాల కల సాకారం అవబోతోంది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరుగుతోంది. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఇరవై రెండవ తేదీన జరగబోతోంది. సో ప్రస్తుతం ఆ ఈ అయోధ్యకి సంబంధించి మనతో మాట్లాడడానికి ఆ అధికార భాషా సంఘం అధ్యక్షులు విజయబాబు గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, సుదీర్ఘకాలంగా ఉన్న కల సాకారం అవుతుంది. అయోధ్యలో అంగరంగ వైభవంగా రామ మందిర నిర్మాణం దాదాపుగా పూర్తయింది. సో ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ అనేది జరగబోతోంది ఇరవై రెండవ తేదీ. సార్, ఈ అయోధ్య రామ మందిర నిర్మాణం ప్రస్తుతం జరుగుతున్న పనులు ఏం చెప్తారు సార్ వీటి మీద?
ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి ఘట్టంగానే చూడాలి భారతీయులందరూ కూడా.
ఉమ్,
అంటే రాముడు అనగానే కేవలం మనం ఆయన్ని దేవుడిగా మాత్రమే చూడటం కాదు, రామో విగ్రహవాన్ ధర్మః అంటారు.
ఉమ్,
అంటే ధర్మానికి ప్రతీక, ధర్మానికి ఒక మానవ రూపాన్ని కనుక ఇవ్వాలి అంటే, ఆ విగ్రహ రూపం ఇవ్వాలి అంటే ఎవరు అన్నప్పుడు ఏంటంటే రాముడే మనకి కనిపిస్తాడు. ఇది రామో విగ్రహవాన్ ధర్మ అంటే. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంటే శ్రీరామ రామ రామేతి అంటే అక్కడ ఏంటంటే సహస్రనామ తత్తుల్యం, సహస్రనామాలు తత్ దానికి తుల్యం సమానమైనటువంటిది. సహస్రనామ తత్తుల్యం అంటే వెయ్యి నామాలకి, సహస్రనామాలకి సరితూగేటువంటిది ఏమిటి అంటే రామ అనేటువంటి రెండు అక్షరాలు. ఇందులో నిగూఢార్థం, అది ఇందులో ఉన్నటువంటి నిగూఢార్థం రామ అనేటువంటిది. అందుకనే ఆ రామ అని పలకడంలో అది మనకి వెయ్యి నామాలు వెయ్యి సార్లు మనం పలికినట్టు అవుతుంది అనమాట. ఇందులో నిగూఢార్థం ఆ విధంగా చెప్పుకోవాలి. అటువంటి ధర్మానికి ప్రతీకగా ఉన్నటువంటి రాముడి యొక్క ఒక చరిత్రాత్మకమైనటువంటి పురాణ ప్రశస్తమైనటువంటి ఒక దేవాలయాన్ని తిరిగి మళ్ళీ మనం పునర్నిర్మించుకుంటున్నటువంటి ఒక అద్భుత ఘట్టం కింద దీన్ని మనం చూడాలి. అటువంటి అద్భుత ఘట్టంలో ఇది చాలామంది ఏమనుకున్నారంటే ఇక మన వయసు అయిపోతుంది, తరాలు అయిపోతున్నాయి, ఇది ఎప్పుడు కూడా ఇంతేలే భారతదేశంలో అనేటువంటి ఒక భావన నిన్నగాక మొన్నే లేపాక్షి వెళ్ళొచ్చా.
ఉమ్,
ఆ లేపాక్షిలో అద్భుతమైనటువంటి ఆ శిల్ప సంపద, అపురూపమైనటువంటి ఆ శిల్ప సంపద అంతా కూడా చూస్తే భారతదేశం నిజంగా గర్వించదగినటువంటి సంస్కృతికి నిలయమైనటువంటి దేశం ఇది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ యునెస్కో వాళ్ళు కూడా కొంత, అందులో కూడా కొంత పాలిటిక్స్ ఉంటుంది. నిజానికి యునెస్కో కనుక గుర్తించగలిగితే మన దేశంలో ప్రతి ప్రాంతంలో కూడా అపురూపమైనటువంటి చరిత్రాత్మకమైన చారిత్రక కట్టడాలు ఇవన్నీ కూడా ఉంటాయి, శిల్ప సంపద ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అలాంటిది అది చూసినప్పుడు నాకు ఎంతో బాధ అనిపించింది. ఎంతమంది ఫారెన్ టూరిస్టులు మనం నిజానికి వాళ్ళందరినీ కూడా ఆకర్షించవచ్చు. ఆ విధంగా రేపు ఈ అయోధ్య రామాలయం కూడా ప్రపంచంలోనే ఒక అపురూపమైనటువంటి కట్టడంగా దేశ విదేశాల నుంచి అనేక మంది యాత్రికులను ఆకర్షిస్తుంది అనడంలో కించిత్ సందేహం లేదు. ఇటు ఆంధ్రప్రదేశ్లో కలియుగ వైకుంఠంగా అలరారుతున్నటువంటి తిరుపతి, ఆ తర్వాత ఆ తర్వాత అటువైపు వెళ్ళినప్పుడు అయోధ్యలో ఈ రామాలయం, ఇవన్నీ కూడా భారతీయ సంస్కృతికి, సంప్రదాయానికి, అదేవిధంగా మనదైనటువంటి జీవన శైలికి, ఆధ్యాత్మిక శోభకి, ఆధ్యాత్మిక వైభవానికి, ఆధ్యాత్మికంలో భారతీయ ఆధ్యాత్మికలో ఉన్నటువంటి అంతర్గత సూక్ష్మ ధర్మాలకి, వీటన్నిటికీ కూడా ఇవి ప్రతీకలుగా అలరారుతుంటాయి. ఆ ఇవాళ ఈ ఈ శిల్పులు కూడా అదే రకమైనటువంటి ఒక అంకిత భావంతోనే వాటన్నిటిని రూపొందించారు. ఆశ్చర్యకరమైనది ఏంటంటే ఏదో అందంగా ఉండాలని కట్టినటువంటి కట్టడాలు కాదు, ఇందులో అంతర్లీనంగా ధర్మ సూక్ష్మాలను కూడా ఉండేటువంటి విధంగానే ఆగమ సంప్రదాయ ప్రకారంగా దేవాలయాలన్నీ కూడా ఏంటంటే ఆగమ శాస్త్ర ప్రకారంగానే కడతారు.
ఉమ్.
ఆ ఆగమ శాస్త్రాల ధర్మాలకు అనుగుణంగానే కట్టినటువంటి ఈ ఆలయం కాబట్టి ఇది ఒక పురాణ ప్రశస్తంగా కూడా రేపు భవిష్యత్తులో తరతరాల వరకు కూడా నిలబడిపోతుంది. అందుకనే ధర్మభూమి, కర్మభూమి, వేదభూమి ఈ భరతభూమి అని చెప్పని ఈ దేశాన్ని కీర్తించారు. అందులో ఇవాళ ఒక మణిమకుటం కింద ఈ అయోధ్య అనేటువంటిది అలరారుతుంది అనడంలో కించిత్ సందేహం లేదు. అదే సందర్భంలో ఏంటంటే దీన్ని ఎవరు కూడా రాజకీయ దృక్కోణం నుంచి చూడడానికి ఇది కరెక్ట్ కాదు.
ఉమ్.
గత గతం గతః అయిపోయింది. దాన్ని అంటే మానవ జాతి యొక్క పరిణామ సిద్ధాంతం కానీ, లేదు మత గ్రంథాల యొక్క సూక్ష్మం కానీ, వీటన్నిటిని అర్థం చేసుకున్నటువంటి ముస్లిం పెద్దలు కూడా దీన్ని ఆహ్వానించారు.
ఉమ్.
ఈ ఇక్కడ ఉండాల్సిందే ఇది, ఈ దేశంలో ఇలాగా అని చెప్పని వాళ్ళు కూడా ఇవాళ దీన్ని ఆహ్వానిస్తున్నటువంటి సందర్భంలో దీన్ని మతాల దృక్కోణం నుంచి కూడా చూడకూడదు. అందుకే నేను ప్రారంభంలోనే చెప్పాను, రామో విగ్రహవాన్ ధర్మః అని. ఆ ధర్మ సూక్ష్మాలను అర్థం చేసుకుంటే రాముడు ఇవాళ మనకు కబీర్ దాస్ తెలియదు ఏముంది మీకు?
ఉమ్.
కబీరు అంటే ఆయన కూడా మరి రాముడికి ఎందుకు భక్తుడయ్యాడంటే అందులో ఉన్నటువంటి ఆ అంతరార్థాన్ని, సూక్ష్మాన్ని అర్థం చేసుకోగలిగితే మతాలకు అతీతంగా ఇవాళ ఆ ఆలయం అనేటువంటిది నిలబడుతుంది, అలరారుతుంది అనేటువంటిది నా భావం.
ఉమ్. సార్ అయితే అంటే కొన్ని పుకార్లు కూడా వస్తున్నాయి సార్. ఎంత వైభవంగా ఆలయం సంబంధించి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, ఆలయ నిర్మాణం జరుగుతున్న తీరుతెన్నులు కానీ ప్రతిదీ కూడా ఒక చాలా ఎన్నో ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకుంది అయోధ్య రామాలయం. సో అయితే దీనికి సంబంధించి కొన్ని పుకార్లు కూడా వస్తున్నాయి సార్. ఇప్పుడు ఏదైతే అధికారం అనేది రేపు అధికార మార్పిడి అనేది ఒకవేళ జరిగిన తరువాత పరిస్థితులు వేరేలా ఉంటాయి అన్న పుకార్లు వస్తున్నాయి సార్. నిజంగా అలా ఉంటుందా?
అటువంటి పుకార్లు కూడా వస్తున్నాయి. కానీ ఇక్కడ ఇదేదో ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం లేదంటే బీజేపీ ప్రభుత్వం వాళ్ళ పార్టీ కార్యాలయాన్ని నిర్మించుకోలేదు. ఈ ఒకవేళ పార్టీ కార్యాలయాలైనా అధికారాలు మారిన తర్వాత వాటిని ఇంకొక అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ధ్వంసం చేయటం అనేటువంటి జరగదు. అలాంటిది ఇది అయోధ్య రామాలయం అనేటువంటిది భారతదేశంలో రాజకీయాలకు అతీతంగా ముందే చెప్పినట్టు అశేష భక్త జనులందరూ కూడా చిరకాలంగా కోరుకున్నటువంటి స్వప్నం. ఇవాళ ఆ స్వప్నం సాకారం అయింది. ఆ సాకారానికి ఆకారమే రాముడు. అటువంటి రాముడికి సంబంధించిన విగ్రహాన్ని ఏదో అధికారాలు మారినంత మాత్రంలో మళ్ళీ ఏదో చేస్తారు అది ఇది అనేటి ఇది కేవలం ఒట్టి పుకార్లు మాత్రమే. కాబట్టి అలాంటి అవకాశం కించిత్తు లేదు, అది జరిగేది కాదు. కాబట్టి దాంట్లో ఎవరికి కూడా సందేహాలు అవసరం లేదు. అందుకే చెప్తున్నా, దీన్ని రాజకీయ దృక్కోణాన్ని చూడటం కూడా సంస్కారం అనిపించుకోదు, నాగరికత అనిపించుకోదు.
సార్, అభివృద్ధి అనేది కూడా అంటే ఇప్పుడు ఆ ఇంత పెద్ద ఆ నిర్మాణం అది జరిగిన తర్వాత అంటే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని కూడా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు చెప్తున్నారు. సో ఆ విధంగా డెవలప్మెంట్ విషయంలో ఏం చెప్తారు సార్?
ఖచ్చితంగా ఇప్పుడు ఒక ఒక అపురూప కట్టడం, అపురూపమైనటువంటి కట్టడాన్ని నిర్మిస్తున్నప్పుడు ఇదేదో ఒక కొద్ది రోజుల్లోనూ అయిపోయేది కాదు అది. అదే ఇప్పుడు ఈ రోజుకి చూడండి, మనకి ఇంత కలియుగ వైకుంఠంగా అలరారుతున్నటువంటి వెంకటేశ్వర ఆలయం శతాబ్దాల కాలంగా కూడా, అంటే శతాబ్దాల నుంచి ఉన్నప్పటికీ కూడా బ్రిటిషర్స్ కాలం నుంచి తీసుకున్నట్లయితే ఆ అభివృద్ధి అనేటువంటిది, ఆ అభివృద్ధి పరంపర అలా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ కూడా ఇంకా అక్కడ నిర్మాణాలు, ఏర్పాట్లు అన్నీ కూడా ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. అలాంటిది ఇప్పుడు మరి ఇక్కడ కూడా అదే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు అనేటువంటి నిరంతరంగా, నిరంతరాయంగా, నిర్నిరోధంగా, నిరాటంకంగా సాగిపోతూనే ఉంటాయి. అందులో ఏమి సందేహం లేదు. కాబట్టి ఇది ఆహ్వానించదగినటువంటిది. ఒక సత్సంకల్పానికి మనం రాజకీయ రంగు టద్దాల నుంచి చూడటం కానీ దానికి రాజకీయ రంగు పొలవటం అనేటువంటిది అయితే సమంజసం కాదనేది నా యొక్క ఉద్దేశం.
Yes sir, right sir, thank you so much Vijay Babu garu. Thank you sir.